అందించారు. మధ్యనున్న రాట్నం గ్రామ జీవనాన్ని, రైతు కార్మికత్వాన్ని స్ఫురింపచేస్తుంది అన్నారు. కార్మిక కర్షకులపై ఆధారపడిన మన భారతదేశం సత్య హింసలను ఆచరించడంతో సుభిక్షంగా ఉంటుందని మన ఆశయం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారిని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నారు. మన ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు, రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శ్రీ అజయ్ జైన్ గారు.
ఫ్లాగ్ ఉంది సార్, ఫ్లాగ్ పట్టుకుని వెళ్ళిపోండి.
నమస్కారం.
ఫ్లాగ్ ఉంది సార్, రండి సార్. ఇలా పట్టుకుని వెళ్ళిపోండి sir. Yes yes,
Correct, okay, thank you.
thanks. Stalls కొంచెం
నమస్కారం sir.
ప్రకృతి వ్యవసాయం
Natural farming sir తమరు క్రియేట్ చేసిందే సార్.
థీమా, నేచురల్ ఫార్మింగ్ పెట్టారా? యా యా
సార్ ఇప్పుడు జిల్లాలో 23,000 మంది పాటిస్తున్నారు సార్ మనకు న్యాచురల్ ఫార్మింగ్ సార్. సో ఇక్కడ మన సర్టిఫికేషన్ కూడా ఇస్తున్నాం సార్ ఫార్మర్స్కి. ఎవరైతే న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారో ఈజీఎస్ సర్టిఫికేట్ ఇస్తాం సార్. ఇప్పటి వరకు మన డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు మార్కెటింగ్ చేయగలుగుతున్నాం సార్. రాబోయే రోజుల్లో మనం వేరే స్టేట్స్ కూడా ఎక్స్పోర్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం సార్.
ఓకే అమ్మా, good. I wish all the best.
Sir ఇది natural farming millet sir.
Millets. Okay అమ్మా, నమస్తే అమ్మా. ఏంటమ్మా మీరంతా మీరు తయారు చేశారా? ఎక్కడమ్మా మీరు నేటివ్?
Vijayawada.
వంటనా, విజయవాడనా?
Vijayawada self help group sir, OND sir, online digital forum also they are using sir.
Kondapalli.
దాంట్లోనే ఉంటుంది.
Sir, triple ఆర్లో భాగంగా రీయూజ్ చేశాం సార్. పాడైపోయిన బల్బుని తీసుకుని రీయూజ్ చేశాం సార్. 60 watts bulb sir.
అచ్చా, Very nice అమ్మా, గుడ్. ఏంటమ్మా,
Hand made dolls sir.
Good, బాగా చేశారు.
ఇది fragrance candles,
ఏదమ్మా?
fragrance candles, handmade fragrance candles.
Candles. Okay, good.
Thank you sir. ONDC మాకు బాగా హెల్ప్ చేస్తుంది సార్.
ఎంతవరకు మీరు పికప్ చేసుకోగలుగుతున్నారు ఓఎన్డిసిలో?
సార్, ఫస్ట్ 3.5 lakhs నేను లోన్ తీసుకున్నాను సార్. లోన్ తీసుకొని 4 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశాను సార్, ముద్రా లోన్ తీసుకొని. ఇప్పుడు అంతా హోల్సేల్ చేస్తున్నాను సార్. నేను షోరూమ్స్కి కూడా ఇస్తున్నాను.
ఏ మాత్రం చేయగలుగుతున్నారు ఇప్పుడు?
సార్, ఈ లాస్ట్ మంత్ అయితే నేను 1.5 lakh అలా సేల్ చేశాను సార్.
మంత్లీ?
Monthly sir.
మీకు ఎంతవరకు ఓఎన్డిసి ఎంతవరకు బుకింగ్స్ ఆన్లైన్ ఎంతవరకు వస్తున్నాయి అక్కడ?
ఆన్లైన్లో కూడా పెడుతున్నాను సార్. ఒక 5,000, 10,000 అలా వస్తున్నాయి సార్.
ఆఫ్లైన్, ఆన్లైన్
ఇప్పుడిప్పుడు ఇంకా కానీ బట్ బాగా యూజ్ అవుతుంది సార్ మాకు.
ఇంకా పికప్ అవుతుంది. ఓకే అమ్మా, గుడ్ లక్.
Thank you. నమస్తే సార్.
నమస్కారం.
ఏఐ బేస్ మేము నేర్చుకుని ఉన్నాం సార్.